Hi friends, welcome to Ravalisree kitchen. ఈరోజు మన ఛానల్లో బియ్యం రవ్వ ఉప్మా ఎలా చేయాలో చూద్దామా. చాలా టేస్టీగా అండ్ చాలా ఈజీగా, చాలా హెల్తీగా 5 మినిట్స్లో అయిపోయే రెసిపీ అండి. పిల్లలైనా పెద్దలైనా చాలా ఇష్టంగా తింటారు. దీంతో టమాటా పచ్చడి కూడా చాలా బాగుంటుంది. ముందుగా ఒక కడాయి పెట్టుకొని అందులో ఒక హాఫ్ టీ స్పూన్ ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేసుకున్న తర్వాత ఒక కప్ బియ్యం రవ్వ వేసుకొని ఆయిల్లో ఫ్రై అయ్యేలాగా కలుపుకోండి. లైట్గా అంటే పొడి పొడిగా అయిపోయేలాగా కలుపుకోండి. చూసారా వీడియోలో చూపించినట్టు. ఇప్పుడు ఆ రవ్వ ఒక ప్లేట్లోకి పక్కన పెట్టుకోండి. తీసుకొని పక్కన పెట్టిన తర్వాత అదే కడాయిలో ఒక 1.5 స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత కొన్ని పుట్నాలు, ఒక 4-5 కాజులు, ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ శనగపప్పు, హాఫ్ టీ స్పూన్ మినప్పప్పు, ఒక 3-4 పచ్చిమిరపకాయలు ఇలా పొడుగా కట్ చేసుకొని వేసుకోండి. ఇలా ఆయిల్లో ఫ్రై అయ్యేలాగా కలుపుకున్న తర్వాత ఒక మీడియం సైజ్ ఆనియన్ చిన్నగా చాప్ చేసుకొని వేసుకోండి. ఇది కూడా ఒకసారి ఆయిల్లో ఫ్రై అయ్యేలాగా కలుపుకున్న తర్వాత ఒక 2 రెమ్మల కరివేపాకు వేసుకుంటున్నాను అండ్ కొంచెం కొత్తిమీర కూడా వేసుకుంటున్నాను. ఇవి కూడా ఆయిల్లో బాగా ఫ్రై అయ్యేలాగా కలుపుకోండి. ఇప్పుడు ఒక హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఇది కూడా పచ్చివాసన పోయేదాకా కలుపుకోండి. పచ్చివాసన పోయిన తర్వాత ఒక స్పూన్ ఉప్పు వేసుకొని కలుపుకోండి. మనం ఏ కప్పుతో రవ్వ తీసుకున్నామో ఆ కప్పుతోటే వాటర్ తీసుకోవాలండి. మనం ఒక కప్పు తీసుకున్నాం కాబట్టి దానికి రెండింతలో 2 కప్పులు పోస్తున్నాను. అలా ఒకసారి కలుపుకొని మూత పెట్టుకోండి. హై ఫ్లేమే పెట్టుకోండి. అలా హై ఫ్లేమ్ పెట్టుకుంటే ఇట్లా వాటర్ మసులుతూ ఉంటాయండి. ఇలా వాటర్ మసిలిన తర్వాత మనం రవ్వ వేసుకోవాలండి. మెల్లిమెల్లిగా రవ్వ వేస్తూ కలుపుకోండి, గడ్డలు కట్టుకోవు. ఇలా కలుపుతూ కలుపుతూ మన ఉప్మా గడ్డలు కట్టకుండా ఉంటుందండి. చూసారా ఎలా ఉందో. ఇప్పుడు మనం ఒక 5 మినిట్స్ మూత పెట్టుకొని లో ఫ్లేమ్లోనే ఉడికించుకోవాలండి. చూసారా మన ఉప్మా ఉడికిపోతుంది. ఇలా ఒకసారి టర్న్ చేసుకొని మళ్ళీ ఒక 5 మినిట్స్ ఉడికించుకోవాలి. ఇటు సైడ్ కూడా ఉడికిపోతుంది. ఇలా మూత పెట్టుకొని 5 మినిట్స్ తర్వాత మళ్ళీ చూస్తే మన ఉప్మా రెడీ అయిపోతుంది. చూసారా ఎలా రెడీ అయిపోయిందో. చాలా టేస్టీగా అండ్ హెల్తీగా చాలా ఈజీగా అయిపోయే ప్రాసెస్ అండి. పిల్లలకైనా పెద్దలకైనా చాలా ఇష్టంగా తింటారు. అండ్ దీంతో టమాటా పచ్చడి కాంబినేషన్ చాలా బాగుంటుంది. ట్రై చేసి చూడండి. Thank you for watching this video. Subscribe to Ravalisree kitchen. Thank you.